ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. MASTER JYOTHISAM స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం ఉత్తర వాయువ్యం. ఉత్తర దిక్కున స్థలానికి 326 డిగ్రీల నుంచి 348 డిగ్రీల మధ్య ఉన్న ప్రదేశాన్ని ఉత్తర వాయువ్యంగా పేర్కొంటాం. ఈ ప్రదేశం ప్రేమను, శృంగారాన్ని, ఆప్యాయత, అనురాగాలను సూచిస్తుంది. పడకకు, పూజకు, డైనింగ్కి అనుకూలము. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ స్టోర్ రూమ్ కానీ బాత్రూమ్ కానీ రాకూడదు. అలాగే ఉత్తర వాయువ్యం పెరగరాదు, మూత పడరాదు. కాబట్టి ఉత్తర వాయువ్యంలో ఎటువంటి దోషాలు రాకుండా చూసుకోవాలి. మనసుపైన ప్రభావం చూపించే ఈ దిక్కులో దోషం వల్ల మానసిక రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనురాగ ఆప్యాయతలు తగ్గిపోతాయి. కొన్ని సందర్భాల్లో వివాహేతర సంబంధాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తర వాయువ్యంలో దోషం ఉంటే దాన్ని సరిచేసుకోవాలి. నిర్మాణాన్ని చెడగొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్ ద్వారా ఈ యొక్క సమస్యను సరిచేసి మంచి ఫలితాలను రాబట్టవచ్చు. శుభం.